200 చెట్లు, 50 రూపాయల చెట్లు, 20 రూపాయల చెట్లు, 10 రూపాయల చెట్లు.
చెట్లే, చెట్లే.
రండి బాబు, రండి, చెట్లు ఉన్నాయి.
ఒక్క తికినా కొడుకు రాలే ఇంకా.
ఏయ్, వస్తారు.
ఓకే.
ఈ ఇవన్నీ చెట్లు.
చెట్లు, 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 మెల్లంగా జాగ్రత్త. 200, 300 చెట్లు, 200, 300 చెట్లు, 200, 300, అగ్గు, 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 50,000, 50,000, 50,000 ఒక చెట్టు. నా లెక్క.
ఇప్పుడు
ఎంత చేసినా
ఇప్పుడిప్పుడు చిల్లర చెట్టు, నోట్ల చెట్టు, 200 చెట్టు, 50 రూపాయల చెట్టు, 20 రూపాయల చెట్టు. చెట్ల, చెట్ల.
సార్, ఎంత డబ్బు చేసినా ప్రయత్నించినా డబ్బు దొరకడం లేదు పెద్దాయన.
రండి సార్, రండి సార్, రండి సార్.
రండి, చెట్లు రండి, రండి.
ఉన్నాయి. డబ్బుల చెట్లు.
డబ్బుల చెట్లు.
డబ్బులు, డబ్బుల చెట్లు, డబ్బుల చెట్లు, పూల చెట్లు కాదు, డబ్బుల చెట్లు.
డబ్బుల చెట్లు.
ఎంత ఒకటి?
50,000, 50,000.
కూర్చోండి, చెప్తాము, కూర్చోండి, ఇట్లా కూర్చోండి.
50,000 ఒక చెట్టు, 200 వచ్చి లక్ష రూపాయలు.
ఇది వచ్చి 50,000, 20 రూపాయల చెట్టు.
50 రూపాయలు, 50 రూపాయలు.
ఎన్నాళ్ళు కాస్తాయి ఒకదానికి?
నువ్వు పెంచుకునే కొద్దీ కాస్తూనే ఉంటాయి.
నీళ్ళు పోయాలనా దినం?
నీళ్ళు పోయకూడదు. అది పోయాలా.
అది పోయాలా?
అది పోయాలా, అంతే.
ఏమన్నా మందు ఎరువులు ఏమన్నా?
మేము ఇస్తాం అవన్నీ.
వేయకూడదు, అవన్నీ మేము ఇస్తాం మీకు.
1,50,000, 1,50,000, ఇది చిల్లర.
చిల్లరనా అది?
ఇంకా కాస్తుంది.
10,000 అది.
10,000 ఇది.
చిన్నది, చిన్నది కావాలా?
చిన్నది ఇంకా ఇప్పుడిప్పుడు పుట్టింది.
మొదలు.
మొదలు చిగురు ఇడిచింది.
చెట్లు కాస్తాయా?
అట్లా.
అట్లా.
కాసినాయి కదా, కనపడుతున్నాయి కదా మనకి.
కనపడుతున్నాయా? కళ్ళు తెంగినాయా?
కదా మనకి.
కనపడుతున్నాయా? కళ్ళు తెంగినాయా? చూడు, 200.
కొంచెం కొంచెం సూపు తక్కువ ఉంది.
ఏ, మీరు ఆ చెట్లు చూసి అడగాల, ఇది మా ఫుల్ ఏంది?
తీసుకునేటట్టయితే ఉండండి, లేదంటే దెంగపోండి, ఉండండి, లేదంటే దెంగపోండి.
కాదు స్వామి, చెప్పు. 500 చెట్లు, 500 రూపాయల నోట్లు పెడితే టోకన్లు ఇచ్చి అమ్ముకున్నాం మేము.
ఏం బచ్చా?
ఏమనుకున్నావు?
టోకన్లు ఇచ్చి అమ్ముకున్నాను.
మరి.
ఇంకా నీకు బస్సులు కూడా ఎట్లొచ్చి నిలబడినాయి?
వచ్చినాయి దాని కూడా వ్యాపారం ఉంది.
ఏమంటే మేము ఎందుకమ్మ ఇప్పుడు కూర్చున్నామంటే మాకు దండిగా ఉన్నాయి డబ్బులు. పెద్ద షెడ్ ఉంది, ఆ షెడ్డుకు వద్దులే మాకు తిప్పలు. ఏమంటే జనానికి అమ్మేసి వాళ్ళు బాగుపడనని మా తిప్పలు.
నీళ్ళు పోసేది లేదా?
నీళ్ళు పోసేది కాదు, మేము ఇస్తాం, అది పోయాలా.
టవకాయ నీళ్ళు.
టవకాయ.
టవకాయ నీళ్ళు ఇస్తాము.
టవకాయ.
టవకాయ నీళ్ళు ఇస్తాము.
అదే ఆ టవకాయ మీదే ఉండాలా. ఆ టవకాయని గ్లాసులో నానబెట్టుకొని నీళ్ళు పొద్దున నీళ్ళు పోయాలా.
పొద్దునకి పోయాలా. పోయాలా.
పెట్టి పోయాలా.